అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పెన్షనర్లకు కొత్త పెన్షన్ ఫారం Form 6A ఆన్లైన్లో అప్లై ఇలా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రిటైర్ అవుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు single pension application form 6A ఆన్లైన్లో EHRMS 2.0లో అందుబాటులో ఉంది. ఈ ఫారం ఉపయోగించి పెన్షన్కు అప్లై చేయవచ్చు. పదవీ విరమణ చేసే అధికారులు తమ పెన్షన్ ప్రాసెస్ చేయటానికి భవిష్య లేదా EHRMS ద్వారా ఫారం 6Aని సమర్పించాల్సి ఉంటుంది. ఈ కొత్త ఫారం 6A శనివారం నవంబర్ 11, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. ఆన్లైన్ పెన్షన్ అప్లికేషన్ విధానాన్ని సులభతరం చేయడం, దరఖాస్తుదారులకు పెన్షన్ సేవలు మరింత సులభతరం చేయటం, మరింత చేరువ చేసేందుకు లక్ష్యంగా కేంద్ర పెన్షనర్ల సంక్షేమ శాఖ పనిచేస్తుంది. పెన్షన్ దరఖాస్తు ఫారం 6A November 16 నుంచి అమలు చేయబడుతుంది. ఈ అప్డేట్ ఫారం అవసరమైన మొత్తం సమాచారాన్ని ఒకే అప్లికేషన్గా అందిస్తుంది. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు నామినేటింగ్ ప్రయోజనాల కోసం ఫారం 6Aని ఉపయోగించుకోవచ్చు. ఈ తాజా ఫారం మొత్తం 9 ఫారాలను కలిపి ఉంటుంది. Form 6, 8, 4, 3, A format 1, format 9, FMA, 0 option form అన్నీ ఈ కొత్త ఫారం 6Aలో ఉన్నాయి. CCS pension rules నియామకాలకు అనుగుణంగా సవరణలు చేశారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే నవంబర్ 6, 2024 నుండి పదవీ విరమణ చేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ కొత్త సింగిల్ పెన్షన్ ఫారం 6Aని EHRMS 2.0లోని ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా పూర్తి చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణకు ముందే ఫారం 6Aని నింపడం ద్వారా వారి కుటుంబ వివరాలను అప్డేట్ చేయాలి. మినహాయింపు లేని పక్షంలో భవిష్య లేదా EHRMS ద్వారా పెన్షన్ కేసులు ఆన్లైన్లో ప్రాసెస్ చేయబడతాయి. EHRMSని ఉపయోగించి పదవీ విరమణ చేసే అధికారులు తప్పనిసరిగా సూపర్ యానిమేషన్ కేసుల కోసం ఫారం 6Aని ఆన్లైన్లో సమర్పించాలి. అయితే సూపర్ యానిమేషన్ కాని కేసుల కోసం EHRMS ఉపయోగించని వారు భవిష్య ద్వారా ఫారం 6Aని సమర్పించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులు ఫారం 6A సమర్పించినట్లయితే ఉద్యోగులు వ్యక్తిగతంగా పెన్షన్ కమ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.